గ్రామ పంచాయతీ ఎల్లగపేట నా పేరు వెంకటేష్ ముందు గతంలో కూడా కాంగ్రెస్లో పనిచేసినాము ఇళ్ళగా మాకు రావాల్సిన ఇల్లు ఇప్పటి వరకు కూడా రెండు ఇల్లు మాత్రం ఇచ్చినారు మొత్తం నేమ్స్ మాత్రం తొంభై తొమ్మిది సర్వే చేస్తున్నారు ఇప్పటికి ఆల్రెడీ ఎంపీడీ ఆఫీస్ నుంచి సర్వే చేస్తున్నారు గతంలో కూడా ఎమ్మెల్యే గారు మా ఊరికి రావడం జరిగింది ఓట్లకు ముందు వాళ్ళు వచ్చినప్పుడు ఏం చెప్పారంటే మీకు సపరేట్ గ్రామ పంచాయతీ చేస్తాం మీకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం అన్ని చేస్తామని చెప్పారు ఇళ్ళ మా ఇష్టంపేట గ్రామ పంచాయతీలోనే ఊరు అంటే అందరికంటే తక్కువగా ఇల్లు లేకుండా పూరి గుడిసెలలో ఉన్న గ్రామం మాత్రం మా ఇళ్ళగా మా ఇళ్ళపేటలు ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు వాళ్ళ కష్టాన్ని వాళ్ళ చెమటాన్ని నమ్ముకొని పనిచేసే వాళ్ళు వాళ్ళు ఎప్పుడు పాలిటిక్స్లో ఆడీడ దిరకు ఉండడం పోవడం వల్ల ఇష్టం లీడర్లు సీనియర్ నాయకులైన ప్రతి ఒక్కరు కూడా మా ఇళ్ళపేట ప్రజలకు తొ ఆరు వందల నుంచి తొమ్మిది వందల ఓట్లు నా గ్రామ గ్రామంని కంప్లీట్గా వాళ్ళు అన్యాయం పాలు చేసుకుంటా ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకి ఇల్లు రాసియడం జరిగింది ఇక్కడ మీరు కూడా ఒక న్యాయం అన్యాయం అనేది చూడండి వంద ఉన్న కాడ వెళ్ళక పెట్టి నుంచి నాలుగు ఇండ్లు వెళ్తాయి కదా సర్వే చేసిన వాళ్ళు వెళ్ళారు ఇప్పటి వరకు సర్వే కూడా ఎవరు కూడా రాలేదు సర్వేకి వచ్చిన వాళ్ళు అయితే మా ఇంటి పరిస్థితులు ఎట్లున్నాయి ఏమున్నాయి పలానా రోజు మొన్న ఒక నెల రోజుల కిందట ఒక పర్సన్ ఇల్లుగా ఇల్లు కూలిందని దగ్గరికి పోతే ఎంపీటీఓ సాయం చేయలే పంచాయత్ సెక్రటరీ సాయం చేయలే గ్రామస్తులు ఉన్న సీనియర్ నాయకులు సాయం చేయలే ఇవాటి రోజున ప్రజలందరూ రోడ్డు మీదకి రావడానికి కారణం ఏందంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది మేము ప్రశ్నిస్తలేము కాబట్టి మాకు న్యాయం జరగట్లేదని మేము ఇంతకుముందు గతంలో కాంగ్రెస్లో తిరిగినాం మీరు మాకు ఇచ్చిన హామీలు ఎటువ ఎటువైనాయి మా హామీలు మాకు ఇవ్వగలరు మీరు అని మమ్మల్ని ప్రశ్నించాం చాలా మేము రోడ్డు మీద రావాల్సి వచ్చింది మాకు ఇప్పటివరకు లీడర్లు సాయం చేయలేదు ఎమ్మెల్యే సాయం చేయలేదు మీ మీడియా మిత్రులన్నా మాకు సాయం చేసి మా ప్రజల్లో ఉన్న పేదవాళ్ళకి అందరు ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేటట్టు వాళ్ళకి కావాల్సిన సమస్యలు పరిష్కరించి రోడ్లు నాలీలు ప్రతి ఒక్క పని బోర్లు నీళ్ళు కూడా లేని సమస్య ఇవాటి రోజు మా ఇళ్లకపేట గతం నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ లీడర్ లీడర్ లీడరిజం చేసే ప్రతి ఒక్కరేమో పక్క నుండి మేము వాళ్ళని పిలిపిస్తే వెళ్ళిపోతారు ఒక్కరు కూడా గ్రామ సభ అని గ్రామ సభలో ఆరు వందల నుంచి తొమ్మిది వందల ఓట్లు ఉన్న ప్ర ఒక్కరు కూడా గ్రామం మా గ్రామం నుంచి ఒక్కరు కూడా గ్రామ సభకు లేనే లేరు ఇందుకు ఇదంతా వాళ్ళు కరుడు కట్టిన కక్ష కట్టి మా ఇళ్ళకపేట గ్రామం మీద ప్రతి ఒక్కటి పైసలు తీసుకొని పేర్లు రాస్తారు ఎట్లా రాస్తారు బిల్డింగ్లు నోళ్లకు ఇంతకుముందు గతంలో ఉన్న వాళ్ళకి పక్కా ఇండ్లు ఉన్న వాళ్ళకి కూడా ఇండ్లు ఈ రోజు రాష్ట్రం కరెక్ట్ సర్వే సర్వే చేయండి ఎమ్మెల్యే గారు మా ఊరికి ఒక రోజు ప్రతి ఊరికి వెళ్తున్నారు కదా మీరు వాకింగ్కి మా ఊరికి రండి మా ఊరు సమస్యలు మీరు చూడండి మా ఊరి మీదకి వెళ్ళిపోతారు కానీ ఎండాడన్నా మీకు ఈ సమస్య ఉన్నదని అడిగిన ఎమ్మెల్యే గారు కూడా లేరు రండి ఒకసారి వచ్చి వాడవాడ తిరగండి ఇండ్లు ఉన్నాయా లేవా చూడండి గతంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోండి మేము వేసినాం మేము మా జీవితాలు మీ చేతిలో పెట్టాం ఓట్లేసి మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు మీడియా మిత్రులకు నమస్కరించి చెప్పేది ఏంటంటే ఈ న్యూస్ని ఖచ్చితంగా వైరల్ చేయండి మా ఇళ్ళకు పెట్ట గ్రామస్తులకు కష్టాన్ని నమ్ముకొని పనిచేసి ప్రతి ఒక్క ప్రజలకు మా వాళ్ళకి న్యాయం జరగాలని నేను కోరుకుంటాను